గోదావరిఖని పెద్దమ్మ తల్లి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో జులై ఐదు, ఆరో తేదీల్లో పెద్దమ్మ తల్లి బోనాల జాతరను ఘనంగా నిర్వహించనున్నామని ఆలయ కమిటీ చైర్మన్ సబ్బు మల్లయ్య తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఆషాఢ మాసం సందర్భంగా జూలై ఐదున శనివారం సాయంత్రం ఐదు గంటలకు ముదిరాజ్ మహిళలు కులస్తులంతా బోనాలతో కని చౌరస్తాకు తరలి రావాలని, అక్కడి నుండి బైండ్ల కులస్తులు పట్నాల కొలువు అనంతరం అంతా బయలుదేరి పెద్దమ్మ తల్లి దేవాలయానికి చేరుకోవడం జరుగుతుందని తెలిపారు. అలాగే జూలై ఆరున ఆదివారం అమ్మవారికి బలి పట్టుట కార్యక్రమం ఉంటుందని, ముదిరాజ్ కులస్తులతో పాటు ఈ ప్రాంత ప్రజలంతా కులాలకు అతీతంగా బోనాల జాతరలో పాల్గొని పెద్దమ్మ తల్లి కృపకు పాత్రలు కావాలని కోరారు.
ఆషాఢ మాసం సందర్భంలో ఈ సంవత్సరం అమ్మవారి పెద్ద పట్నాలు జరపబడుతూ ఉన్నాయి. తేదీ ఐదు ఏడు ఇరవై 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 ఐదు సంవత్సరంల సాయంత్రం ఆరు ఐదు గంటలకు అందరూ ఈ ప్రాంత ప్రజలందరూ, ముఖ్యంగా ముదిరాజులందరూ కూడా సాయంత్రం ఐదు గంటలకు బోనాలు తీసుకొని ప్రధాన చౌరస్తాకు రావాలని కోరుతా ఉన్నాం కోరుతా ఉన్నాం అక్కడి నుంచి ప్రారంభమై బైండ్లవారు ఆధ్వర్యంలో మీరు వచ్చినటువంటి దప్పుల సప్పులతో ఊరేగింపుగా మనం పెద్దమ్మ దేవాలయంకు చేరుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత బోనాలు చేరుకున్న తర్వాత అమ్మవారి పట్నాలు వేసుడు జరుగుతుంది. ఆ పట్నాలు తెల్లని రాక కూడా నైట్ అంతా అమ్మవారి కథ కొలుపు జరుగుతూ ఉంటుంది. అందరూ కూడా అక్కడనే ఉండాలని కోరుతూ ఉన్నాం. పొద్దున మళ్ళా ఆరు తారీఖు రోజు అమ్మవారికి బలి ఇవ్వడం జరుగుతుంది. అందరూ కూడా దీంట్లో పాల్గొని ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఈ మీడియా సమావేశంలో పెద్దమ్మ తల్లి దేవాలయ కమిటీ సభ్యులు అప్పరాజు ప్రభాకర్, ఈర్ల రాజయ్య, బర్ల మల్లయ్య, పిట్టల ఇస్తారి, కౌడబోయిన రాజయ్య, సాంబయ్య, రవికుమార్, చిగురు సాయి, డప్పేట శంకర్, స్వరాజ్, శీలం శ్రీనివాస్, రజనీకాంత్, రాజు శంకరయ్య, మల్లేష్ నర్సయ్య తదితరులు పాల్గొన్నారు.